ఆత్మకూరు నియోజకవర్గంలో ఎన్డీఏ కూటమి అభ్యర్థి మాజీ మంత్రివర్యులు శ్రీ ఆనం రామనారాయణ రెడ్డి గారు పోటీ చేస్తున్నారు. అదేవిధంగా పార్లమెంట్ అభ్యర్థిగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు ఎన్డీఏ కూటమి అభ్యర్థిగా నెల్లూరు పార్లమెంటు పరిధిలో పోటీ చేస్తున్నారు. వాళ్ళ గెలుపు కోసం ప్రచారంలో భాగంగా మనం ఈరోజు ఆత్మకూరు రూరల్ మండలం నుండి నూర్లపాడు అరుంధతివాడకు ఇచ్చేయడం జరిగింది. ఈ సందర్భంగా అరుంధతివాడ నా జాతి సోదరులకు, అదేవిధంగా అక్క చెల్లెలకు, అన్నదమ్ములకు అందరికీ కూడా సామాజిక ఉద్యమ అభినందనలు. ఈరోజు ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు, ఎందుకంటే రాష్ట్రంలో వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు రాక్షస పాలన చేస్తున్నాడు. రాష్ట్రంలో దళిత గిరిజన మాన ప్రాణాలకు రక్షణ కరువైనది. అదేవిధంగా ప్రత్యేకంగా ఈ రాష్ట్రంలో, ఉమ్మడి రాష్ట్రాలలో గత 30 సంవత్సరాల నుండి మాదిగ సామాజిక వర్గం కేటగిరైజేషన్ కోసం మాన్యశ్రీ మందకృష్ణ మాదిగ గారి నాయకత్వంలో అలుపెరగని పోరాటం చేస్తున్నారు. దీనికి పరిష్కార మార్గం త్వరలోనే జరగబోతుంది. కేంద్రంలో నరేంద్ర మోడీ గారు, రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు గారు కూడా హామీ ఇవ్వడం జరిగింది. కాబట్టి ఆ దశగా ఇక్కడ ఆత్మకూరులో పోటీ చేసినటువంటి తెలుగుదేశం పార్టీ అభ్యర్థి రామనారాయణ రెడ్డి గారిని, అదేవిధంగా రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు గారిని, అదేవిధంగా కేంద్రంలో నరేంద్ర మోడీ గారిని గెలిపించి మన జాతి బిడ్డలకు 100 సంవత్సరాల భవిష్యత్తుకు పరిష్కార మార్గం A B C D వర్గీకరణ కూడా సాధించుకునే దిశగా ప్రతి మాదిగ బిడ్డ మీ యొక్క పవిత్రమైన ఓటును మే 13వ తేదీ జరగబోయేటువంటి సార్వత్రిక ఎన్నికల్లో రెండు ఓట్లను, ఒకటి శాసనసభకు, ఒకటి పార్లమెంటుకు వేసి రామనారాయణ గారిని అత్యధిక మెజార్టీతో గెలిపించి మంత్రి చేసి ఈ నియోజకవర్గానికి అభివృద్ధికి ప్రదాత. మేము చెప్పాల్సిన అవసరం లేదు, ఎందుకంటే ఆనం అంటేనే అభివృద్ధికి బ్రాండు. కాబట్టి నా జాతి సోదరులు, అదేవిధంగా ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీలు ఉన్నటువంటి పేదలందరూ కూడా ఆలోచించి శ్రీ ఆనం రామనారాయణ గారిని భారీ మెజార్టీతో గెలిపిస్తారని చెప్పేసి కూడా మీ అందరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తాను.